M T M C పరిధిలో గత మూడు రోజులుగా వస్తున్న కలుషిత త్రాగునీరుపై ఉదయం మంగళగిరిలో వైసీపీ కార్యాలయం నుండి M T M C commissioner తో ఫోన్ ద్వారా మాట్లాడారు వైసీపీ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి. ప్రస్తుతం కృష్ణా నదిలో వర్షాల కారణంగా వరద నీరు చేరి గుంటూరు ఛానల్ ద్వారా వస్తున్న నీటి రంగు మారింది. ఆత్మకూరు హెడ్ వాటర్ వర్క్స్ నందు రీసెంట్ గా శాండ్ ఫిల్టర్ బెల్ట్ నుండి ఫిల్టర్ మీడియా మార్చడం జరిగిందని కమిషనర్ తెలిపారు. కావున ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి తగిన జాగ్రత్తలు తీసుకొని వినియోగించాల్సిందిగా వైసీపీ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి కోరారు.
Good morning.
Sir, water మరీ దరిద్రంగా వస్తున్నాయి సార్. మరి ఆ ఉడా కాలనీలో అయితే వాళ్ళు బాటిల్లో చూపి
దీంట్లో వాటర్, కొత్త వాటర్ వచ్చింది కాబట్టి మేము ప్రెస్ నోట్ ఇచ్చాము.
ఉమ్.
వేడి బాధితులు ఇప్పుడు దాంట్లో మొత్తం ఎంటైర్ మనకు కృష్ణా రివర్ మొత్తం అట్లే వస్తుంది.
ఆ, ఓకే
మనం అంతా ఫిల్టర్ చేసి ఏం చేసినా
ఉంటుంది. ఆ టైం కదా, అసలు వాటర్ ఏదో వైట్ కలర్లో వస్తుంది ఏంటో నాకు అర్థం కావట్లేదు. అది చూడండి ఒకసారి, ఉడా కాలనీ నుంచి పెట్టారు.
యా. ఆ, చూసి చూశాను చూశాను.
ఆ, అది అది వేస్తే కొంచెం మురికిగా వస్తాయి. ఆలం గీలం వేసేసి ఆ రిజర్వాయర్లో కొద్దిగా తీస్తే కొంతవరకు మనకి సెట్ అవుద్ది. అది కొంతవరకు పర్వాలా. ఒక్కసారి ఫాలో చేయండి సార్, బాబా బాబా అవుద్ది మళ్ళీ.
యా, యా, చూసు చూసు చెప్పాను నాకు.
చాలా రేపు వచ్చి ఉన్నారు సార్. ఓకే ఓకే.